భీమవరం పశ్చిమ గోదావరి జిల్లా పర్యావరణ హితమైన మట్టి వినాయక విగ్రహాలను మాత్రమే ప్రతి ఒక్కరూ వినియోగించాలని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి కోరారు బుధవారం పట్టణంలో జువలపాలెం రోడ్లోని శ్రీ భగవాన్ ప్లాజా వద్ద జైత్ర బిజినెస్ సొల్యూషన్స్ భీమవరం డాట్ కాం వెస్ట్ బెర్రీ స్కూల్ శ్రీ భగవాన్ ట్రేడర్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఐదు వేల మట్టి వినాయక ప్రతిమల పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ఎమ్మెల్యే అంచుబాబు జేసీ రాహుల్ కుమార్ రెడ్డి పాల్గొని వారి చేతుల మీదుగా పట్టణ ప్రజలు విద్యార్థులకు మట్టి వినాయక ప్రతిమలను పంపిణీ చేశారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించాలనే సంకల్పంతో వివిధ సంస్థల ఆధ్వర్యంలో చేపట్టిన మట్టి వినాయక ప్రతిమల పంపిణీ అభినందనీయమన్నారు ప్రస్తుతం కాలుష్య వాతావరణంలో మనిషి జీవిస్తున్నాడని శబ్ద జల వాయు కాలుష్యాలతో అంతుపట్టని వ్యాధులు సంక్రమిస్తున్నాయన్నారు వినాయక చవితి పూజలో మట్టి విగ్రహాలతోనే పూజించి పర్యావరణాన్ని కాపాడాలని అన్నారు పర్యావరణానికి ముంపు రాకుండా వినాయకుని పండగ భక్తి శ్రద్ధలతో చేసుకోవాలని అన్నారు రంగులు వేసిన విగ్రహాల వలన పర్యావరణం దెబ్బతింటుందని పిల్లలందరూ అవగాహన చేసుకుని పర్యావరణానికి మంచి చేయాలని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అన్నారు ఈ కార్యక్రమంలో కలిదిండి బలరామరాజు ది భీమవరం ఆక్వా డీలర్స్ అసోసియేషన్ కార్యదర్శి వేగెన్స్న రమేష్ రాజు ఆదిత్య స్కూల్ ప్రిన్సిపల్ శ్రీనివాస్ మంత్రిన రామ్ కుమార్ రాజు పేరుచర్ల లక్ష్మణ వర్మ ఆశా కిరణ్ బెర్రీ స్కూల్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు మన భక్తితోటి పర్యావరణానికి ముక్కు రాకుండా ప్రతి వినాయకుడిని అందుతోటి అందరూ పూజించాలని చెప్పేసి కాల్ వేలని ఒకరిని చేసే ఒక ప్రాక్టీస్లో పెట్టే వినాయకులు కూడా రంగు రంగులు వేసి దాస్లో రంగులు వస్తుందనే పెట్టు పెట్టుకోవాలని కోరుతున్నాను అదే ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన వినాయకులకి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి చేసిన ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం ఇలాంటి కార్యక్రమాన్ని చేయాలి వీళ్ళందరూ కూడా చిన్న వీటి మీద పర్యావరణానికి చూస్తే మనం సడన్ గా వర్షాలు కావడం టైం క్లాన్ టైంలో ఫ్లైట్స్ తుఫాన్లు ఇవన్నీ కూడా మనం పర్యావరణ గౌరవం లేకపోవడం తోటి వచ్చిన విషయాలు ఎన్నికల నుంచి కూడా మనం అభివృద్ధి చేసుకుంటే చాలా పర్యావరణానికి ప్రకృతికి భూమి వారికి మంచి అవుతాము నమస్కారం పట్నంలో రెండు వేల మట్టి విగ్రహాలు పంటే కార్యక్రమం చేయడం జరుగుతుంది పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం మనం వినాయక చవితి మట్టి విగ్రహాలు వాడినట్లయితే పర్యావరణం జపజనకంగా ఉంటుంది దయచేసి అందరూ కూడా మట్టి విగ్రహాలు వాడాలని మట్టి విగ్రహాలు వాడి వినాయకుడిని ఆ వినాయకుని వేడుకోవాలని దానివల్ల పర్యావరణం మనందరూ కూడా కాపాడంలో అడుగుతామని చెప్పి కోరుకుంటూ

しい。<music>